మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మా మరదలు దేశరాజు రమాదేవి పాడిన ఈ పాట భగవద్గీత గురించి ఎంత బాగుందో భగవద్గీత చూడండి, వినండి. ఈ పాట మీకు హృదయాన్ని హత్తుకుంటుంది. భగవంతుడు భక్తునికి ఈ విధంగా ఉపదేశిస్తాడు. వినండి.
గీతాసారం. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం. రణమందు పార్థుడు తన వారిని గాంచి తల్లడిల్లిపోయెను, పరితాపము నొందెను. ఆ క్షణమున పార్థునగని గోపాలకృష్ణుడు హాసముతో పలికెను, గీతను బోధించెను. నీవెవ్వరు నీవారలు నీకెవ్వరురా, అజ్ఞానపు మమకారము వదిలిపెట్టరా. అన్నిటా కర్తవు నీవనుకోబోకురా, ఆడించేవాడను నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. ఈ దేహమే నేనను భ్రాంతి వదలరా, ఆత్మజ్ఞాన యోగమును సాధించరా. పాంచభౌతికమైన ఈ తనువు నందున మమకారము వీడరా, మాయలో పడకురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. జీర్ణించిన వస్త్రమే ఈ తనువురా, లోపలి ఆత్మకు ఎప్పుడు చావు లేదురా. చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతిలో మరబొమ్మలురా.
అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. కర్మఫలము ఆశింపక కర్తవ్యం చేయరా, నిష్కామ కర్మమే నీవు ఆచరించరా. నీ యోగక్షేమాలకు నేనున్నానురా, నన్ను నమ్ము వారలు ఎన్నటికీ చెడరురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. జన్మము మృత్యువు నీ చేతలేవురా, కర్మఫలము బట్టి నీకు జన్మ వచ్చురా. అందరిలో ఆత్మగా నేనున్నానురా, పూసలో దారము వలె నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. నేను నా వారనుచు మోహమున బడకురా, నీవెవ్వరి వాడవో నిజము తెలియరా. స్వస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. పాపాత్ములు పెరిగిపోయి జీవులను బాధించగా ప్రతి యుగమున నేను అవతరింతురా. సాధుల సంరక్షణకై అవతారము దాల్తురా, దివి నుండి దిగి వచ్చి దీనుల రక్షింతురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. కామక్రోధములను నిగ్రహించరా, కామక్రోధములను నిగ్రహించరా, త్రిగుణములను నీవెప్పుడు తెలుసుకోరా. సత్వగుణము నీ మనసున స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీ ఉందురా.
అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. తమసనే తిమిరమున అజ్ఞానము నిండగా రజోగుణము నారాగద్వేషాలురా. సత్వగుణమునందున నీకు శాంతి నవ్వురా. శుద్ధ సత్య జ్ఞానముతో పరమాత్ముని కనుగొనరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. విశ్వవ్యాప్తినైయున్న నా రూపము చూడరా, విశ్వమంతా నా తేజము వెలివిరియురా. కాలుడను నేనేరా, కాలము నేనేరా, అవనిలో అణువణువు నాలోనే ఉన్నదిరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. నన్నే మానసమందు నిలిపి కొలుచు భక్తులను ఎన్నడూ వీడనురా వెన్నంటి ఉందురా. వారి భావమందు నేను జ్ఞానదీపమై ఆత్మజ్ఞానమిత్తురా వారినుద్ధరింతురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. సత్యము ప్రేమ కరుణ దైవ గుణాలురా నిత్యము నీ మనసున నిలుపుకోరా. అసురీ గుణములకు తావీయకురా, అసుర గుణము పశువుగా మార్చేనురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతాయను. సకల జీవుల చైతన్యము నేనేనురా, సకల దేవతా గుణము నేనేనురా. ఏ రూపము కొలచినా ఏ నామము పిలిచినా నాకే అవి చెందునురా, నన్నే ధ్యానించరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. సాత్విక ఆహారమును స్వీకరించరా, శాంతి భావాలతో జీవింతురా. జనుల కుక్షి లోపల జఠరాగ్ని రూపమై నేను సంచరింతురా, నీకు జీవమిత్తురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. ఆశ అహము నిన్ను బంధించు గొలుసురా, అంతరంగ శుద్ధితో మాయను తొలగించరా. జీవులన్నిటిలో దేవుని వీక్షించరా, జీవుడనే మాయ తొలగి దైవం నీవౌదువురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. అందరి హృదయాలలో ఆత్మనై ఉందునురా, పొందుగా నామాయా జీవుల ఆడింతురా. జీవిత నాటకరంగ సూత్రధారినై జీవులనే బొమ్మలను ఆడించుచుందురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని మాటలే భగవద్గీతాయను. భక్తి జ్ఞాన వైరాగ్యము సాధించుమురా, సర్వధర్మాలను నాకే అర్పించరా. ధర్మ మార్గాన నీవు సంచరించరా, నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.